అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మాత్రం క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఏదన్నా అనుకోండి, పక్కా డ్యామేజ్ శారీస్ అండి. మళ్ళీ మళ్ళీ రాదు, ఈ ప్రైస్కి కూడా ఇవ్వలేము. ఒకటే చెప్తున్నానండి, అంటే ఒకటి రెండు మాత్రమే లెంత్ ఒక మూడు మీటర్లు నాలుగు మీటర్లు రిమైనింగ్ అన్న ఐదు నుంచి ఆరు మధ్యలో ఉన్నాయి. సో నాలుగు మీటర్లు వస్తుంది అనుకునే తీసుకోండి. పళ్ళుతో పాటు లాంగ్ ఫ్రాక్స్కి, పిల్లల లెహంగాస్కి యూజ్ అవుతాయి అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. రిటర్న్ ఆప్షన్ లేదు, డ్యామేజ్ పక్కా వస్తుంది. ఎక్కడొచ్చిందో చూపించండి అనొద్దు. మేము ఇచ్చే ప్రైస్కి అసలు కనీసం ఎంత కూడా రాదండి. అండ్ ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ, అండ్ దీనికి వచ్చేసరికి చక్కగా సిల్వర్ జరీతో బ్యూటిఫుల్ శారీ అండి. జస్ట్ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కి అవైలబిలిటీలో ఉంది. సో ముక్కలు చీరలు అదే దాని ఏమంటారు, త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ అనుకుని తీసుకోండి. డ్యామేజ్ వస్తే పక్కా వస్తుంది. మీకు కటింగ్లో వేసాము వరుసనేసి డ్యామేజ్ అయితే పక్కా డ్యామేజ్ అండి, ఎక్కడైనా రావచ్చు. ఒక ఒకటి రెండు చీరలు శాంపిల్కి పెద్ద డ్యామేజ్లు ఉన్న చీరలు చూపిస్తాము, అలాగే వస్తాయని తీసుకోండి. లంగాలకి యూజ్ అవుతాయని తీసుకోండి, ఓకేనా. One fifty rupees shipping charge extra ఉంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇన్ కేస్ ఇదిగోండి ఒకసారి ఇది చూడండి, ఊరికే ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, ఇది అన్నీ ఎలాగ ఉన్నాయని కాదు కానీ చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇది ఆరున్నర మీటర్ చీర, పళ్ళు పాటు, ఇది డ్యామేజ్ కదా, పళ్ళులోనే damage, but sari quality original Paithani పట్టు శారీ, ఓకే. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేటికి ఇలా బ్రిటిష్ స్టైల్ బ్లౌజ్. మామూలుగా ఇలా చూపిస్తున్నాను, ఇలా ఉంటాయని తీసుకోండి. ఇప్పుడు నేను ఏదైతే మీకు శాంపిల్ చూసి చూపించానో అలాగే ఉంటాయని తీసుకోండి. ఏదైనా కూడా అలాగ ఉంటాయి, మాకు ఓకే, పిల్లలకి యూజ్ అవుతాయి అనుకున్న వాళ్ళే తీసుకోండి. లేదంటే రిటర్న్ ఆప్షన్ పెట్టే వాళ్ళైతే అసలు మెసేజ్ కూడా చేయొద్దండి. ఎందుకంటే హైలీ డిమాండింగ్ ఉన్న శారీస్ అండి ఇవి, చాలా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ట్రెండింగ్లో అంటే పిల్లలకి యూజ్ అయ్యేలాగా, ట్రెండింగ్ అంటే మళ్ళీ అలా కాదు, చాలా మందికి వాంటింగ్ ఉన్నాయన్నమాట శారీస్. మీరు వద్దని మళ్ళీ తీసుకుని వద్దని ఇవన్నీ వద్దండి. ఫ్యాన్సీలు వస్తాయి అన్నీ కూడాను, మీకు ఫ్యాన్సీ స్టైల్ అయితే వస్తుంది. ఇది పళ్ళు పాటు కదండి, ఇది చూడండి ఇట్లాగా, జస్ట్ మీకు శాంపిల్ కోసం చూపిస్తున్నాను అంతే. సో ఇది బ్లౌజు కట్టు చెంగు కొంచెం పెద్దది వచ్చింది కదా, ఇదిగోండి ఇది ఈ ముక్క, ఇదిగోండి ఇదేమో ఇలాగ ఒక మధ్యలో ఏమో ఇలా వచ్చిందనమాట శారీకి. మీరు అడ్జస్ట్మెంట్ చేసుకుని కుట్టుకుంటే ఇదిగోండి పళ్ళు తర్వాత దీనికి ఒక రెండు మీటర్లు బాగుందండి. తర్వాత మళ్ళీ ఇది వచ్చేటప్పటికి బాడీ పార్ట్కి చక్కగా వేసుకునే విధంగా వచ్చింది ఇది. మళ్ళీ తర్వాత ఇలాగ వచ్చింది, అందుకనే చెప్తున్నా. లేదు మీరు టాప్ కుట్టించేవాళ్ళు అనుకోండి, ఫ్రంట్ పార్ట్ ఈ ప్లెయిన్ యాడ్ చేసుకుని మీరు టాప్ కింద కూడా కుట్టించుకోవడానికి ఉంటుంది. ఏదైనాప్పటికి కానివ్వండి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్లాత్ ప్రైజింగ్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్. ఉన్నది మీ ముందే చూపిస్తున్నాను, మీ ముందే చూపిస్తున్నానండి ప్రతిదీ కూడాను. ఆరెంజ్ కలర్ ఇది, జస్ట్ ఏంటంటే మీకు వెరి దాన్ని ఏమంటారు, ఇది చూడండి, ఏదైనా బ్లౌజెస్కి యూజ్ అవుతాయి అనుకుంటే తీసుకోండి. బ్లౌజెస్కి కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి. అంటే ఇది శాంపిల్ ముక్కలు అంటారు అనమాట వీటిల్ని. ఇలా వస్తాయి మల్టీ లాగా వస్తాయి. పట్టుకోరా, ఆహా, అలా కాదు ఇలాగే. సో ఇదిగోండి ఇలాగా ఏదైనా బ్లౌజెస్కి ఎవరైనా మిషన్ వేసుకునే వాళ్ళు, ఏదైనా గోట్ మిషన్ కుట్టే వాళ్ళకి యూజ్ అవుతాయండి. ఏదైనా హ్యాండ్స్ పర్పస్కి లేదంటే నెక్ డిజైన్స్కి అలా కావాలనుకుంటే తీసుకోండి. ఇలాగా ఇలా మల్టీ వచ్చినాయి అనమాట. ఐదారు ముక్కలు ఐదారు రంగుల్లాగా ఇచ్చాడు మనకి, ఇలా వచ్చినాయి. లేదు అంటే మీరు నీట్గా చేతిలో మిషన్ ఉన్న వాళ్ళైతే బ్లౌజులు అవుతాయి చక్కగా.
ఓకేనా? నేను వివరంగా చెప్తున్నానండి, మళ్ళీ తర్వాత రిటర్న్ ఆప్షన్ పెట్టద్దు. వన్ ఫిఫ్టీ రూపీస్కి ఏం రావట్లేదండి. బట్ మనం ప్రతిదీ వన్ ఫిఫ్టీకి అయితే ఇచ్చేస్తున్నాము. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. స్టాక్ అయితే దగ్గర దగ్గరగా ఫిఫ్టీ శారీస్ దాకా ఉన్నాయి. వీడియోలో ఎన్ని కావాలంటే అన్ని, ఎన్ని వీలుంటే అన్నీ చూపిస్తాము. One fifty rupees. ఇది చందేరి అండి, కొంచెం వెయిట్ ఉంది, పెద్దవాళ్ళకి చీర కింద చాలా బాగుంటుంది. But colour dull colour. ఇది పైతానీ అండి, రాయల్ బ్లూ. మరి ఇందులో వేస్తావేంట్రా ఇది, వదిలే ఇంకొదిలే. సో ఇదిగోండి ఇక్కడ ఏదో ఇలా మరకలా ఉంది. సరే ఏదైనా కానీ వేసి. సో ఇట్లాగా విషయం ఏంటంటే మనం డ్యామేజెస్ అడిగామండి, బట్ నో క్లెయిమ్స్ వచ్చాయి. తప్పదండి, కొన్ని కొన్ని ఐటమ్స్ తప్పదనమాట, ఇలా భరించాల్సిందే. అలా భరించే వాటిల్లో ఇదొక ఇదొక ఐటమ్ అనమాట, అంతే. జస్ట్ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్కి బ్యూటిఫుల్ ఐటమ్ అయితే అవైలబిలిటీలో ఉందండి. Only one fifty rupees. And చూడొచ్చు, ఇది కూడా శారీ కింద కన్వర్ట్ చేసుకోండి అండి, బాగుంటుంది. అదొద్దురా. సో మీకు ఇది ఇది పళ్ళు ఊరికే ఇంకోటి ఏదో ఉన్నా ఓపెన్ చేద్దామని ఓపెన్ చేస్తున్నాను. అన్నీ పెద్దవేం రావు, అలా అని అస్సలు లేకుండా ఉండవు. అన్నీ ఇదిగోండి ఇక మిస్టేకు, అన్నీ పెద్దవేం రావు, అలా అని లేకుండా ఉండవు. వన్ ఫిఫ్టీకి ఏం వస్తుంది అని ఆలోచించుకునే వాళ్ళు తీసుకోండి. దీనికి బ్లౌజ్ లేదు, అలాగా ఏమొస్తుంది అని ఆలోచించుకునే వాళ్ళు తీసుకోండి, ముందుగానే చెప్తున్నాను. చూడండి ఎంత బాగుందో, జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నూట యాభై రూపాయలకి నూట యాభై రూపాయలకి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మూడు మీటర్లు ఉన్నామండి, నాలుగు మీటర్లు ఉన్నామండి, ఐదు మీటర్లు ఉన్నామండి, చీర అంతా ఉన్నా కూడా మేము ఇచ్చేస్తున్నాము. అండ్ ఈ శారీ చూడండి,
ఇది కూడా అట్లానే.
వేసే అది ఇప్పుడు చూపించింది మాత్రం లేదులేండి. ఇదిగోండి ఇదిగోండి ఇది ఒకటి పింక్ కలర్ స్ట్రైప్స్ డిజైన్. ఇది రెండు ముక్కల చీరలాగా ఇచ్చాడు మనకి. ఇదిగోండి ఇలాగా పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఇచ్చారో, రెండు ముక్కల చీరలాగా ఇచ్చారు. Only one fifty rupees. వేసి పర్లేదు వేసి. ఆరెంజ్ కలరు, దీనికి పైతానీ స్టైల్ అయితే వచ్చింది. సో గ్రేప్ జ్యూస్ కలర్, మీకు బ్లూలా కనిపిస్తుంది కానీ బ్లూ కలర్ కాదు, మంచి గ్రేప్ జ్యూస్ కలరు. సో ఇదొక కలరు. ఇదిగో ఇది కూడా శాంపిల్ చూపిద్దాం. ఇదిగోండి ఇంకొక చీర, మీకు వివరం చెప్పడానికి రెండు డ్యామేజ్ పెద్ద చూపిస్తాను కదా, అందుకే చూపిస్తున్నాను. ఇదిగోండి కట్టు చెంగు నుంచి బార్డర్ విడిపోయింది కదా, ఇగో ఒక ఒక అర వన్ మీటర్ దాకా బార్డర్ విడిపోయిందండి. తర్వాత అంతా బాగుంది, తర్వాత అంతా కూడా బాగుంది. క్లాత్ కూడా ప్యూర్ కథాన్ పట్టు సారీ, ఇది కథాన్ చీర, ప్యూర్ క్వాలిటీయే. కాకపోతే ఏంటంటే మనకి వన్ మీటర్ దాకా బార్డర్ పోయింది అంతే. చక్కగా లంగా కుట్టిస్తే ఎంత అందంగా ఉంటుంది శారీ, అసలు అంత బాగుంటుంది. అండ్ మంచి బ్లూ కలర్, ఐదు మీటర్లు మూడు నుంచి ఐదు మధ్యలో ఉంటాయండి చీరలో, మూడు మీటర్ల నుంచి. ఇది ఎంత లెంత్ ఉందండి, డ్యామేజ్ ఎక్కడ ఉందండి అని మాత్రం అడగద్దండి, ఎందుకంటే తీసారా, ఎందుకంటే <coughs> మాకు కూడా తెలియదు, చెక్ చేసుకునే లేకే వీడియో పెట్టేసాం. అసలు ఈ శారీ చూడండి, Just one fifty rupees. And beautiful green అండి, అదిరిపోయింది. బట్ ఏంటంటే కొంచెం నీమ్ జరీ ఇచ్చారు కానీ లంగా కుట్టించి మంచి పర్పుల్ బ్లౌజ్ వేస్తే బాగుంటుంది. White and red one fifty rupees. So pink colour one fifty rupees. ఇది శారీ అవుట్లుక్ ఇలా వస్తుంది, వన్ ఫిఫ్టీ. డ్యామేజ్ ఎక్కడుందో చూపించండి అనొద్దండి, అలా అంటే మాత్రం ఆర్డర్లు మాత్రం తీసుకోలేనండి, దయచేసి తప్పుగా మాత్రం అనుకోవద్దు. అవన్నీ చూపించలేక క్లియరెన్స్లో పెట్టడం జరుగుతుంది, నేను అదొకటి అర్థం చేసుకోండి. మూడు మీటర్ల నుంచి ఐదు మీటర్లు వస్తాయని తీసుకోండి, ఎక్కువ వచ్చినా ఇబ్బంది లేదు, డ్యామేజ్ రాకపోయినా ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మేము చెప్పి అమ్ముతున్నాం కాబట్టి. ఇది కూడా ప్యూర్ కథనే, జస్ట్ బార్డర్ ఊడింది అంతే, క్వాలిటీ సూపర్ క్వాలిటీ. వేసారా అని చూడండి, ఇది ఒకటి ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్. గ్రీన్లు రెండు ఉన్నాయండి చక్కగా. అండ్ ఇది చూడండి, ఇదైతే చిన్నదే వచ్చింది బట్ శారీ బాగుంది, పట్టుకోరా. ఇది మాత్రం మీకు చిన్న చీర వచ్చిద్దండి. ఎంత అంటే ఇది మాత్రం ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ ఇది టూ మీటర్సే ఉంది. ఇది నేను ప్రైస్ చెప్తాలేండి, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. సో ఇది ఒకటండి, ఇది కూడా శారీగా కన్వర్ట్ చేసుకోండి, ఎందుకంటే ఈ రేటుకి ఏమొస్తాయండి, శారీగా వాడుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇది కూడా మీకు వన్ ఫిఫ్టీ ప్యూర్ కథాన్ పట్టు శారీ అండి. వన్ ఫిఫ్టీకి ఈ శారీస్ అంటే కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి. Beautiful saris, just one fifty rupees, only one fifty. Pick any sari one fifty. And Chanderi sari, ఇవన్నీ మీకు తెలుసు. ఇది కూడా శారీగా కన్వర్ట్ చేసుకోండి, వేస్ట్ చేయకండి, బాగున్న చీరలు వేస్ట్ చేసుకోకండి అండి. అండ్ మంచి బ్లూ కలర్ అండి, పైతని పట్టు, అయినా కూడా మీకు వన్ ఫిఫ్టీయే. అండ్ ఇదిగోండి ఇలాగ డిఫెక్ట్, వీవింగ్ డిఫెక్ట్ మధ్యలో ఉంది, శారీ ఫస్ట్ నుంచి ఉంది. ఇదిగోండి ఇలాగ సగం దాకా ఉంది, అందుకే మంచి బ్లూ కలర్. బట్ లంగా కుట్టిస్తే దీన్ని మించిన లంగా ఉండదు మీకు. అండ్ నీకు దీని గురించి చెప్పక్కర్లా, సింగిల్ పీస్ ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇవ్వగలుగుతానండి. సో ఇది వచ్చేసరికి చందేరి శారీ అండి, ఎల్లో కలరు. ఇది మాత్రం నీమ్ జరీ, బట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే ఇస్తాను, ఒకే ఒక పీస్ ఉంది. సో పైతానీ పైతానీ శారీ అండి, స్ట్రైప్స్ వస్తాయి మీకు శారీకి మాదిరి, పళ్ళు ఇలా వస్తుంది look. Paithani sari just one fifty rupees. డ్రెస్సెస్కి use చేసుకుంటారా, ఎట్లా యూస్ చేసుకుంటారా మీ ఇష్టం. ఇది కూడా మంచి గ్రీన్ కలరు, శారీ కింద ఉంచుకోండి, పాడు చేయొద్దు తక్కువ రేటుకు వచ్చినప్పుడు. సో ఇది వచ్చేసరికి చందేరి అండి, మీనా వస్తుంది, చాలా బాగుంది. అండ్ పింక్ కలర్ అండి, బట్ నీమ్ జరీ అయితే ఇచ్చారు. ఇది కూడా చందేరి ఫ్యాబ్రికేనండి, మిస్ చేసుకోవద్దు, మళ్ళీ అప్పుడే అయిపోయినాయి అని కూడా అనొద్దు, ఓకేనా. ఇది శారీ. అండ్ ఇది కూడా మనకి చందేరి ఫ్యాబ్రికే వస్తుందండి, ఇట్లా గ్రీన్ కలర్. ఓ ఇవి టూ ఉన్నాయండి, లక్ పర్సన్స్ ఇద్దరు, రెండు ఉన్నాయి ఇవి. సో మళ్ళీ డిజైన్ ఎలాగుందో చూపించండి అన్నది, ఇదిగోండి డిజైన్ ఎలా వస్తుంది, ఏ డిజైన్ అని. అరే ఇది మంచిదిరా, ఇది కూడా చందేరి అండి, ఇది కూడా మంచిది శారీ. వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, only one fifty. So green colour అండి, ఇది కూడా మీకు చందేరి ఫ్యాబ్రికే వస్తుంది. దీని price also one fifty rupees అండి.
ఇది కూడా చందేరి. దీని price also one fifty rupees. So tomato colour, దీని ప్రైస్ ఆల్సో వన్ ఫిఫ్టీ. అని చూడండి, ఇది చూడండి, ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్. దీని price also one fifty, cream colour. So katan plain అండి. ఓణీల కింద ఉపయోగించుకోండి. ఈ శారీ ఎవ్వరు తీసుకున్నా ఓణీల కింద ఉపయోగించుకోండి. శారీ కింద కన్వర్ట్ చేసుకున్న లేస్తో కట్ చేసుకోండి, ఎందుకంటే బార్డర్ లెస్ కాబట్టి బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ ఆల్సో వన్ ఫిఫ్టీ. మన దగ్గర ఏవైతే అవైలబిలిటీలో ఉన్నాయో అన్నీ మ్యాక్సిమం చూపించడం అయితే జరిగిందండి. ఈచ్ వన్ పీస్ వచ్చేటప్పటికి వన్ ఫిఫ్టీ రూపీస్కి మీకు అందుబాటులో ఉంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ప్రతి చీర మేమైతే చూపించాము. మళ్ళీ డ్యామేజ్ ఎక్కడ ఉంది, మిస్టేక్ ఎక్కడ ఉంది అనొద్దు. పక్కా డ్యామేజ్ అండి. Never before never after price. ఓకేనా? Don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.